మార్కు సువార్త పదహారవ అధ్యాయం పది ఐదవ వచనం. అమ్మా, మరియు మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. నెక్స్ట్, నమ్మిన వారి వలన ఈ సూచిక క్రియలు కనబడతాయి. అదేంటంటే నా నామమున అంటే దెయ్యాన్ని వెళ్ళగొడతారు, కొత్త భాషలు మాట్లాడతారు, పాములు ఎత్తి పట్టుకుంటారు, మరణకరమైనది ఏది తాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను. గమనించాలి, ఇక్కడ యేసుప్రభువారు చెప్తున్నారు శిష్యులతో, నాయన మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. నమ్మితే నమ్మితే రక్షణ, నమ్మకపోతే శిక్ష. ఏదైతే వాక్యాన్ని నమ్మి ఉంటారో వారి వలన కూడా అండి ఈ అద్భుతాలు జరుగుతాయని చెప్తున్నాడు. అర్థమవుతుందండి? వారి వలన కూడా అద్భుతాలు జరుగుతాయి. ఏ అద్భుతాలట? ఎవరి నామమున? యేసుక్రీస్తు వారి నామం దెయ్యాలు వెలగొడతారట, కొత్త భాష మాట్లాడతారట, పాములు ఎత్తుపట్టుకుంటారంట, మరణకరం ఏదైనా తాగితే అది హాని చేయదంట, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుతారట. అమ్మో బాగుంది కదమ్మా. నమ్మిన వారి వల్ల జరుగుతాయి. Note this point. అంటే ఫ్యూచర్లో జరుగుతాయనా జరగవనా? వింటున్నారండి? చాలా జాగ్రత్తగా. ఫ్యూచర్లో కూడా జరుగుతాయినా జరగవనా? ఇప్పుడున్న పరిస్థితుల్లో దెయ్యాలు ఉంటాయని ఉండవనా? ఎందుకంటే ఒక్కొక్క ఆయన మాట్లాడతాడు, అప్పుడు ఉన్నాయండి దెయ్యాలు, ఇప్పుడు లేవండి. అప్పుడు పిలుపు ఉందండి, ఇప్పుడు లేదండి. అప్పుడు అద్భుతాలను ఇప్పుడు లేవండి అంటాడు. నీకు అర్థం కాలేదు, నీకు అర్థం కాలేదు. నువ్వు పదాలను చూస్తున్నావు తప్ప పదాల వెనకాలన్న దేవుని యొక్క ఆలోచన నీకు అర్థం కాలా.
నాయన మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి రా. నమ్మి ఎవరైతే బాప్తిసం పొందుతారో వాళ్ళు రక్షించబడతారు, నమ్మని వారికి శిక్ష. శిక్ష. ఒకవేళ నమ్మిన వారు వస్తారే, వాళ్ళు ఎక్కడికి వస్తారు చెప్పండి? నమ్మిన వారు బాప్తిసం తీసుకుంటున్నారు ఎందాక చెప్పాడు ఆయన. ఏమండి, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం వచ్చిన మీరే తీసుకోవాలి స్పీడ్ స్పీడ్గా. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం దగ్గర నుంచి, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం, ప్రాసెస్ కదండి, ఇదేంటిది ప్రాసెస్ ఇది. యేసుక్రీస్తు నామ ప్రతివాడు కూడా యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందండి అయ్యా, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఫస్ట్ నుంచి చెప్తున్నాను, ఫస్ట్ నుంచి కూడా దేవుడు చేశాడా మనుషులు చేశారా? ఇక్కడ మనుషులు చేస్తారా దేవుడు చేస్తాడా? దేవుడే చెయ్యాలి. అర్థమవుతుందండి? రక్షణ పొందిన వారందరూ కూడా ఎక్కడికి వస్తారు? సంఘములోకి వస్తారు వాళ్ళు కదండి, సంఘంలోకే కదా. రక్షణ పొందిన వారందరూ కూడా ఏం చేస్తారు? సంఘానికి కట్టుబడి ఉంటారు. సంఘానికి కట్టుబడి ఉంటారు. సంఘానికి కట్టుబడి ఉన్నవారు అందరూ చేస్తారంటే ఆయన అంటాడు, పరిశుద్ధాత్మను అడగలి. ఇప్పుడు అద్భుతమా? పరిశుద్ధాత్మను అడిగితే చెప్తారు ఆయన, నాయన అందరూ చేస్తారంటే ఆయన అంటాడు, ఒక్కసారి నాయన కొరింథీయులకు రాసిన పత్రిక ఉంది కదా, దాన్ని నేను చెప్పాను సారి సంఘానికి అని. ఆ కొరింథీ రాసిన పత్రికల్లో పౌలు గారి చేత పౌలు గారి చేత మనకు రాయిస్తున్నాడు. చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై ఏడు నుంచి చదువుతాం కిందకి, ఏమి ఇబ్బంది లేదు. అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయవములుగా ఉన్నారు. ఎవరు? సంఘం. అర్థమవుతుందమ్మా? సంఘం మర్చిపోద్దు. సంఘం చేర్చబడిన వారిని ఏమంటారు? సంఘం. క్రీస్తు శరీర అవయవాలు. అందుకని అంటాను, సార్వత్రిక క్రీస్తు సంఘం అంటే ఏదో ఒక పేరెట్టుకుని వెళ్తలేదు మనం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆత్మీయులైన సహోదరులు అందరం కలిసి ఉండాల్సిందే, అవును కదండి?
వాక్యానుసారంగా బ్రతికే వాళ్ళందరూ కూడా ఒకే సంఘం. అది సార్వత్రికంగా ఉన్న క్రీస్తుదే సంఘం. అర్థమవుతుందండి? ఒక కాలు ఎక్కడో ఉండొచ్చు, చెయ్యి ఎక్కడో ఉండొచ్చు, అంతేగాని ఇది మా సంఘం కాదు, ఇది సార్వత్రిక సంఘం. అర్థమవుతుందమ్మా? ఎవరి సంఘం? క్రీస్తుది. అధికారి ఎవరు? క్రీస్తు. నడిపించేది ఎవరు? పరిశుద్ధాత్ముడే. ఒక మనిషి కాదు, ఒక మనిషి కాదు. అయితే చదవండి అన్న. మరియు దేవుడు సంఘములో మొదట కొందరిని అపోస్తులుగాను, అధ్యక్ష ఎవరిని? మొదట కొందరిని అపోస్తులుగాను. సంఘంలో అపోస్తులు ఉంటారా? ఉండాలి. అద్భుతమా? అపోస్తులు ఉండాలి. అపోస్తులు సంఘంలో తయారు కావన బాధ అది. కొందరిని అపోస్తులుగాను ఎవరు తయారు చేసుకుంటారో? ఆయన. ఎలా తయారు చేసుకుంటారు? వాళ్ళకున్న ఉద్దేశాలను బట్టి, ఆత్మ తీవ్రతను బట్టి, వాళ్ళ విధానాలను బట్టి. ఎగ్జాంపుల్గా మాట చెప్తాను, ఎగ్జాంపుల్గా మాట చెప్తాను. అదేంటంటే, ఒక యుద్ధానికి పంపాలనుకోండి, యుద్ధానికి పంపాలి. పంపాలంటే అక్కడ గ్రేడ్లు ఉంటాయి, ఉంటాయి కదండి గ్రేడ్లు. సోల్జర్ ఉంటాడు, సైనికుడు. సోల్జర్ మీద పది మంది ఉంటారు. ఆ పది మంది సోల్జర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి అధిపతులకి ఒకడు ఉంటాడు, అవునా కదండి? వాళ్ళందరికీ పైన ఒక ఆయన ఉంటాడు. అలాగే వాళ్ళ వాళ్ళ యొక్క స్థిరత్వాన్ని బట్టి, ఉద్దేశాన్ని బట్టి దేవుడు ఎన్నుకుంటాడు. అద్భుతమా? దేవుడు ఎన్నుకుని పిలుచుకుంటాడు వాళ్ళని. దాంట్లో మొదట ఎవరంటే వాళ్ళు కొందరినంట అపోస్తులుగాను. కొందరు అందరినేనా అధ్యక్ష? కొందరిని. ఎవరు అపోస్తులో వాళ్ళ క్రియలు దేవుడిచ్చిన ఆత్మ సహాయం బట్టి తెలుస్తుంది. అర్థమవుతుందండి? కొందరిని అపోస్తులుగాను,
కొందరిని ప్రవక్తలు కొందరిని ప్రవక్తలుగాను
అమ్మా కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని అద్భుతములు చేయువారిగాను.
బోధకులుగాను.
అమ్మా అద్భుతం చేయువారిని కూడా దేవుడు ఎన్నుకుంటాడా? ఎస్. కొందరిని కొందరిని బోధకులుగాను. బోధకుని ఎవరు ఎన్నుకోవాలి? సంఘం ఎన్నుకోవాలా లేక దేవుడు ఎన్నుకోవాలా? గమనించండి, బోధకుణ్ణి సంఘం ఎన్నుకోదు. దేవుడు ఎన్నుకుంటే సంఘము బోధకుని మాట వినాలి. అవునా కదండి? ఎప్పుడు కూడా సంఘము మాట బోధకుడు వాక్యం విధానంగా వింటకు లేదు. ఏ చెప్పినా వినొచ్చు పర్లా.
ఎవరు ఎన్నుకోవాలట? దేవుడు ఎన్నుకోవాలా. అటు పిమ్మట
అద్భుతములు చేయువారు గాను,
అద్భుతములు చేయవారుగాను, తరువాత కొందరిని స్వస్థపరచు కృపావరములు గలవారిగాను, కొందరిని ఉపకారములు చేయవారుగాను, కొందరిని ప్రభుత్వములు చేయవారుగాను, అమ్మా కొందరిని నానా భాషలు మాట్లాడేవారుగాను నియమించెను.
నానా భాషలు
ఎవరు నియమించారు? మనుష్యుడు నియమించలా. మనుష్యుడు నియమించడానికి లేదు. ఎవరు నియమించాలి సంఘంలో? అర్థమవుతుందమ్మా? ఎవరు నియమించాలి? నియమించే విధానంలో క్యారెక్టర్లు ఎన్నున్నాయి చూడండి. ఎన్నున్నాయి క్యారెక్టర్లు? మొదట అపోస్తులు, అంటే పంపబడిన సంఘంలో నుంచి బయటికి పంపబడిన వారు. మన ఇండియా ఎవరు వచ్చారండి? అపోస్తులు ఎవరు వచ్చారు? ఇండియా తోమా గారు వచ్చారు. రష్యా ఆంద్రే గారు వచ్చారు. అలాగా ప్రపంచవ్యాప్తంగా అపోస్తులు చెదిరిపోయారు. అవునా కాదండి? వాళ్ళని పంపించింది ఎవరు? నేను వెళ్ళిపోతానండి, కుదరదు. నిన్ను పంపించేది ఆయనే ఉండాలి. అర్థమవుతుందమ్మా? నిన్ను పంపించేది ఆయనే ఉండాలి. సంఘంలో నీ పాత్ర నీకు తెలియాలి. సంఘంలో నీ పాత్రని తెలియ నీకు ఎలా తెలుసు చెప్పండి? ప్రభువుని అడగాలి. రక్షణలోకి వచ్చిన తర్వాత మోకరించి ప్రార్థన చేస్తే, అయ్యా ఏం చేయమంటావు తండ్రి, నా పాత్ర ఏంటయ్యా, నా పాత్ర ఏంటి చెప్పండి అయ్యా, ఆ పాత్రగా నేను ఒదిగిపోతాను. ఈరోజు అడిగే వాళ్ళు లేరు దేవుణ్ణి. ఏం చేస్తారు? నాలుగు మాటలు నేర్చుకుంటారు, రెండు పాటలు పాడతారు, కొంతమందిని ఆకట్టుకుంటారు, సంఘం పెడతారు. ఇది నా పేరు మీద ఉన్న సంఘం. ఈరోజు ఎన్ని సంఘాలు తెలుసండి? మూడు వేల శాఖోపశాఖలు అయిపోయిన సంఘాలు. అవునా కదా? మొట్టమొదట దేవుడు ఏర్పరిచిన సంఘం క్రీస్తుదైతే, ఆ తర్వాత వచ్చిన సంఘం రోమా సంఘం అయితే, ఆ తర్వాత వచ్చిన సంఘాలు ఇప్పటికి కూడా పెరుగుతూనే ఉన్నాయి. సంఘానికి ఒక బోధ, సంస్థకు ఒక బోధ, డినామినేషన్కి ఒక బోధ. మా బోధ ఇంతే. ఇక్కడ మాట్లాడుతూ స్వస్థత చేసే వరాన్ని ఇస్తానంటే ఏమన్నాడా? ఇస్తానన్నప్పుడు లేదని ఎలా ఎలాగనగలరు? మళ్ళీ చదవండమ్మా, మనసు పెట్టి చదవండి. మనసు పెట్టే వాక్యాన్ని వినండి. ఎవరైనా వాక్యానికి దూరం వెళ్ళిపోతే సత్య దూరం వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే కనుక పాతాల మీద తప్ప వేరేటి మనకి గత్యంతరం లేదు.